హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిపాయ ఎగ్ కర్రీ అండి. పులుసు కాకుండా ఇలా ఎప్పుడైనా మీరు వండారండి ఇలా కర్రీ వండకపోతే ఈ వీడియో చూసి వండండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అన్నంలోకి సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఒకసారి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, పండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఒక అర కేజీ, ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయల ఒక అర కేజీ తీసి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత చక్కగా ఇవి మగ్గనివ్వాలి. ఇవి ఒక్కసారి మొత్తం కలిపేసి ఇలా మగ్గనివ్వాలి. తర్వాత ఇక్కడ ఉడకబెట్టిన ఎగ్స్ని తీసుకున్నాను. ఇలా మనం ఉడకబెట్టిన తర్వాత అక్కడ ఇక్కడ చేతితో నలపకుండా ఒక్కసారి మనం చాకుతో ఒక్కసారి కొట్టామంటే వెంటనే పొట్టు అయితే ఊడొచ్చేస్తుంది. ఒకవేళ మీకు టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా 8 ఎగ్స్ నేను తీసుకుని పొట్టంతా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు చూద్దామండి. చక్కగా ఇక్కడ మగ్గుతున్నాయి ఇప్పుడే. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకోవటం వల్ల కూడా తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయలు తీపి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కొంచెం తీదనం అనేది పోతుందనమాట. అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. కర్రీ సూపర్ ఉంటుందండి. పులుసు పోయకపోయినా కూడా బాగుంటుంది. కొత్తిమీర వేసుకోండి, దీని ఫ్లేవర్ ఇంకా ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకొని ఇది మొత్తం మొత్తం కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటుకోకుండా ఉండాలంటే మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించేసి కలుపుతూ ఉండాలి. అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఉల్లిపాయలు కొంచెం ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేపుతుంటే సరిపోతుంది. ఇది చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోండి. ఇది కొంచెం ఉల్లిపాయ తీయగా ఉండకుండా ఉండాలంటే కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ఇక్కడ నేను 3 స్పూన్లు కారం వేసాను, అర స్పూను పసుపు వేసాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. దీంట్లో ఉప్పు కూడా చూసి మరీ వేసుకోండి సాల్ట్, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ ముందుగానే వేయించుకోవచ్చు, వేయించుకోకపోయినా పర్వాలేదండి. దీంట్లో వేసుకొని చక్కగా ఒక మొత్తం వేసుకొని మొత్తం ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు చక్కగా మగ్గనివ్వండి. అప్పుడు ఆయిల్ తేలుతూ పైకి వస్తుందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చపాతీలకు కానీ వేడి వేడి అన్నంలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.